ఈవేళ RAJAHMUNDRYలో కరోనా వచ్చి 70 రోజులు వస్తుంది. ఈ 70 రోజులు బట్టి RAJAHMUNDRYలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలే కాకుండా ఎవరైతే ఆర్థిక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ చూసి మేము ఈవేళ ప్రతాప్ సిన్హా గారి ద్వారా నియర్ అబౌట్ 3000 మందికి మేము ప్రొవిజన్ డిస్ట్రిబ్యూషన్ చేసిన జరిగింది. అదేవిధంగా electrical and tent house workers and owners మా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకే ఫస్ట్ వీక్ వీళ్ళకే నిత్యావసర వస్తువులు ఇక్కడే మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి మీకు మనం చేస్తాం. అదేవిధంగా మన శుభకార్యాలు ఏం జరిగినా కానీ వాళ్ళు నిత్యం మనతో ఉండి మన కార్యక్రమాలు దిగ్విజయం చేయడానికి వాళ్ళ సామాన్లన్నీ మనకు ఉపయోగించి వాళ్ళు సరసమైన రేట్లు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థిక ఇబ్బందులు పడ్డారే. ఆ ఆర్థిక ఇబ్బందులు పడ్డ వాళ్ళందరూ మా దగ్గర రావడం జరిగింది. అదే ప్రతాప్ సిన్హా గారు అయ్య గారు రేపు ఫస్ట్ వీక్లోనూ వీళ్ళందరికీ నిత్యావసర వస్తువులే కాకుండా వీళ్ళకి కావాల్సిన శానిటైజేషన్, మాస్కులు ఇవన్నీ ఇక్కడే డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. ఆ కూరగాయలు వాళ్ళకి పప్పు, రైసు, ఆటా, షుగరు, ఆయిల్ ఇవన్నీ వీళ్ళకి నిత్యావసర వస్తువులు వీళ్ళకి ఒక 10-15 రోజులకి సరిపడేటువంటి నిత్యావసర వస్తువులు సప్లై చేస్తాం. అదేవిధంగా వీళ్ళకి ఏ ఆపద వచ్చినా కానీ ఆహార నిమిషాలు ఆదుకుంటామని మీకు చెప్తున్నాను. ఇవాళ గవర్నమెంట్ ఎక్కడైతే ఉన్నదో పాస్టర్లకు కానీ, ఇమాములకు కానీ, మొత్తం ఈ హిందూస్కి కానీ, పూజారులకు కానీ అందరికీ వాళ్ళ బ్యాంకులో డబ్బు పడ్డం, ఆ డబ్బు వీళ్ళు డ్రా చేసుకుంటాం. నేను వాళ్ళ చేత మేము అక్కడ ప్రేయర్ చేయించడం కూడా జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారు ఈ గవర్నమెంట్ వల్ల. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలే కాకుండా ఓటేసినా వేయకపోయినా ప్రతి వాళ్ళని చూసుకుంటూ రావాల్సి వస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే 70 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తున్నాం.